తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
ప్రధాని మోడీని Telangana సీఎం రేవంత్ రెడ్డి కలిస్తే తప్పేంటని ప్రశ్నించారు Bandi Sanjay. గతంలో కేసీఆర్ అనేకసార్లు ప్రధాని మోడీని కలిశారన్నారు. మరి అటువంటి సందర్భాల్లో Telangana సమస్యలన్నీ ప్రస్తావించిన దాఖలాలు లేవన్నారు. కాంట్రాక్టులు కావాలి, పైసలు కావాలి, నా కొడుకును సీఎం చేయాలన్న యావే తప్ప మరొకటి లేదని అన్నారు Bandi Sanjay.
రేవంత్ రెడ్డి సారు పోయి మోడీ సార్ కలిస్తే తప్పేందో ఇలా కేసీఆర్ కొడుకు చెప్పాలి. మీ అయ్య పోయి గన్నిసార్లు కలిసే మోడీ సారు కలిసినప్పుడు ఎప్పుడన్నా Telangana సమస్యలు అడిగిండా? అడగలే. ఎప్పుడు పోయినా నా ఆరోగ్యం మంచిగా ఉండదు, నా పానం మంచిగా ఉండదు, నా కొడుకును ముఖ్యమంత్రి చేయాలి, నా కాంట్రాక్ట్ కావాలి, నాకు పైసలు కావాలి, నా కుటుంబం దోసుకోవాలి, నేను 1,00,000 కోట్లు సంపాదించాలి, ఈ పైసలు ఆ పైసలు అడిగిండు తప్ప Telangana రాష్ట్రానికి న్యాయం చేయరి, Telangana రాష్ట్రానికి సంక్షేమ పథకాలు ఇస్తే మేము అమలు చేస్తాము అని చెప్పి ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేయలే, ఇచ్చిన పైసలు మొత్తం దొబ్బిపోయిండు. ఏ రోజు కూడా Telangana గురించి ఆలోచించలే కేసీఆర్. మోడీ సార్ అయితే దొంగలెక్క తప్పించుకపోయాడు. మోడీ సార్ హైదరాబాద్ వస్తే జ్వరం వస్తుంది కేసీఆర్, మోడీ సార్ హైదరాబాద్ వస్తే కోవిడ్ వస్తుంది కేసీఆర్ సార్, మోడీ సార్ హైదరాబాద్ వస్తే కాలు ఇరుగుతుంది, మోడీ సార్ హైదరాబాద్ వస్తే పోయి హాస్పిటల్ పెట్టేస్తాడు. మోడీ సార్ చూస్తేనే కేసీఆర్ గజ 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 వణుకుతాడు. ఇక రేపు.